జై బీసీ, బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ఈరోజు పాలమూరు యూనివర్సిటీ వేదికగా బీసీ విద్యార్థి సంఘం తరపు నుంచి యావత్తు తెలంగాణ రాష్ట్రంలో బీసీలపై జరుగుతున్నటువంటి అన్యాయాలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. బీసీలను విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో వెనక ముందుకు రాకుండా వెనకకు నెట్టివేసేటటువంటి ఈ అగ్రకులాల ఆధిపత్యాల యొక్క దోపిడీని మేము ఖండిస్తా ఉన్నాము. ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే బీసీలకు స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనేటటువంటివి కేటాయిస్తామని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వము ఒక బిల్లు చేసి ఒక బిల్లు చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే మన బీజేపీ రామచంద్రరావు అధ్యక్షుడైనటువంటి రామచంద్రరావు గారు ఈరోజు మీకు నైన్త్ షెడ్యూల్లో బీసీ రిజర్వేషన్లు అనేటటువంటిది పెట్టడము సాధ్యం కాదు, ఇది చట్టానికి వ్యతిరేకము, రాజ్యాంగ విరుద్ధము అనేటటువంటి విధంగా మాట్లాడి మాట్లాడుతా ఉన్నాడు. అంటే బీసీలము మేము కనీసము స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు అనుభవించడానికి కూడా మేము అర్హులం కాదా? ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, వివిధ ఏ పార్టీలైనా కానీ బీసీల ఓట్లు లేకుండా, మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఓట్లు లేకుండా మీరు ఏ విధంగా గెలిచినారని చెప్పేసి నేను ఈరోజు ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఇది ఆ విధంగా మీరు ఈ ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఆ నైన్త్ షెడ్యూల్లో చేర్చేటటువంటి బీసీలకు రిజర్వేషన్లు అనేటటువంటివి రాకూడదు అనే మాట చెప్పిన తర్వాత కూడా మా పాలమూరు మా పాలమూరుకి రావడము, ఇక్కడ పర్యటించడం అనేటటువంటి జరిగింది. సో మేము అంతకన్నా ముందే మీ పర్యటనని అడ్డుకునాలనేటటువంటి ఒక ప్రయత్నం చేసినాము. కానీ అంతకన్నా ముందే బీజేపీలో ఉన్నటువంటి మా బీసీ నాయకులు మా స్థితిగతుల గురించి, మా జీవనాల గురించి, మేము బతుకుతున్నటువంటి, మేము పడుతున్నటువంటి కష్టాలను గురించి మీ దృష్టికి తీసుకెళ్తారు. ఈ రిజర్వేషన్లను మీ ద్వారా ముందుకు తీసుకుపోతారు. ఖచ్చితంగా ఈ రిజర్వేషన్లను సాధించే దిశగా మీరు కూడా తోడ్పడతారు అనే విధంగా మా నాయకులు మీకు ఒప్పి నచ్చ చెప్తారని చెప్పేసి మేము ఆశించినాము, మిమ్మల్ని ఆహ్వానించినాము. సో అయినప్పుడు మీరు ఇప్పుడు మీకు జరిగినటువంటి కార్యవర్గ సమావేశంలో అక్కడ శాంతి కుమార్ని తీవ్రంగా గోబ్యాక్ శాంతి కుమార్ అనేటటువంటి నినాదాలతోన మీ అగ్రకుల ఆధిపత్య ధోరణిని మీరు అక్కడ ప్రదర్శించడము, దాన్ని చూస్తూ కూడా మీరు ఎటువంటి విధంగా ఖండించకుండా ఉండడము అనేటటువంటిది ఇప్పుడు ఈ బీసీ ప్రజలను ఎంత ఇంకా అణగారిన విధంగా తొక్కివేస్తూ ఉన్నారు అనేటటువంటి దానికి నిదర్శనం. ఇక చూసుకున్నట్లయితే మొన్నటికి మొన్న నాగర్ కర్నూలులో జరిగినటువంటి భారీ బహిరంగ సభలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈరోజు ఏమంటా ఉన్నారు, బట్టలు ఉతుకునేటటువంటి ఒక శంకర్ను ఈరోజు మేము ఎమ్మెల్యేని చేసినాము, చేపలు పట్టుకునేటటువంటి ఒక వాకిటి శ్రీహరిని ఈరోజు మంత్రిని చేసినాము అని చెప్పేసి. అంటే మేము చేపలు పట్టుకుంటే మేము ఎమ్మెల్యేలు కాకూడదా, మేము మంత్రులు కాకూడదా అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మేము మేము చేపలు పట్టుకునేటటువంటి ఈరోజు రాష్ట్రంలోనే అత్యధిక సంఖ్య కలిగినటువంటి ఒక ముదిరాజ్ సామాజిక వర్గం ఏమైతేనేమి, రజక సామాజిక వర్గం అయితేనేమి, కమ్మరులు అయితేనేమి, కుమ్మరులు అయితేనేమి, గౌడలు అయితేనేమి, మేమందరం కూడా కలిసి మీకు ఓటు బ్యాంకును పూర్తిగా మీకు వేసిన తర్వాతే మీరు ఈరోజు ఆ ఎమ్మెల్యే పదవుల్లో, ముఖ్యమంత్రి మంత్రుల పదవుల్లో, ముఖ్యమంత్రి పదవుల్లో కూర్చున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దీనికి తోడు ఇటువంటి ఇలాంటి పరిణామాలే కాకుండా దీనికి మళ్ళీ అదనంగా అంటే పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకుల చేతనే బీసీల పైన జరుగుతున్నటువంటి ఏవైతే వాళ్ళపైన ఖండించినటువంటి ఎవరైతే నాయకులు ఉంటారో వాళ్ళపైన మళ్ళీ బీసీ నాయకుల చేతనే అదనంగా మాట్లాడించడము, ఇటువంటి కార్యక్రమాలు అనేటటువంటి మానుకోవాలా. రానున్నటువంటి బీసీ సమాజానికి మీరు అందించేటటువంటి అదైతే ఏదైతే మీరు ఏం అందించదలుచుకున్నారు, ఎప్పుడు కూడా మా అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వాళ్ళు, మా అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వ్యక్తులు మాత్రమే రాజ్యాన్ని ఏలాలని మీరు అనుకుంటా ఉన్నారా? ఈరోజు బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలము మేము రాజ్యానికి రావద్దా? మేము సర్పంచులు కావద్దా? ఎంపీటీసీలం కావద్దా? జెడ్పీటీసీలం కావద్దా? కార్పొరేషన్లకు చైర్మన్లం కావద్దా? ఎమ్మెల్యేలు కావద్దా? మంత్రులం కావద్దా? ముఖ్యమంత్రులం కావద్దా అని చెప్పేసి నేను ఈరోజు అడుగుతా ఉన్నాను. ఈరోజు తొంభై శాతానికి సంబంధించినటువంటి ఓటు బ్యాంకు మా దగ్గర పెట్టుకొని మమ్మల్ని మా మా కుల వృత్తులను, మా జీవన విధానాన్ని విస్మరించడానికి మీకు మీకు ఏ విధంగా విస్మరిస్తారని చెప్పేసి ఈరోజు అడుగుతా ఉన్నాను. కాబట్టి యావత్ రాష్ట్రంలో ఏ పార్టీ పార్టీ ఏదైతేనేమి, అది కాంగ్రెస్ పార్టీ కానీ, బీజే బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, ఏ పార్టీ అయినా సరే బీసీలను విమర్శించే విమర్శించేటటువంటి ప్రక్రియను మీరు పక్కకు పెట్టుకోవాలా. బీసీలను విమర్శిస్తే మీకు తర్వాతి ఆ నియోజకవర్గంలో పుట్టగతులు ఉన్నాయని చెప్పేసి ఈరోజు పాలమూరు యూనివర్సిటీ వేదిక హెచ్చరిస్తా ఉన్నాము.
జరుగుతులో ఉన్నటువంటి బీసీ బీసీలకు ఎన్నో రకాలుగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ వాళ్ళు చేసే ఎన్నో ఇతరమైన కార్యక్రమాలను కూడా ఇబ్బంది పెడుతూ ఇప్పుడున్నటువంటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు కూడా మొన్న మహబూబ్నగర్లో జరిగిన సభలో కూడా ఆయన ఒక బీసీ శాంతి కుమార్ని ఒక ఉద్దేశించి గో బ్యాక్ అనడం కూడా జరిగింది. ఇట్లా బీసీలకు ఎన్నో రకాలుగా ఇట్లా ఇబ్బందులు పెట్టడం కూడా ఇండైరెక్ట్గా చెప్పాలంటే బీసీలకు అణగారిన వర్గాల వాళ్ళు తొక్కడం జరుగుతూ ఉంది. అలాగే నాగర్కర్నూలు రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు ఇక్కడ బట్టలు ఉతికే వాళ్ళను కూడా మేము ఎమ్మెల్యే చేసినాం, చెప్పులు కుట్టే వాళ్ళను కూడా మంత్రి చేసినాం, అలాగే ముద్ర చేపలు పట్టే వాళ్ళను కూడా మేము మంత్రులు చేసినాం అన్నటువంటి ఉద్దేశపూర్వకంగా కాకుండా ఇండైరెక్ట్గా వాళ్ళు మనల్ని ఇట్లా ఎలక్షన్లలో ఇట్లా ఇబ్బంది పెడతా ఉన్నారు. అలాగే మనకు ఎటువంటి ఉపాధి కల్పన లేనట్టు మన బీసీలకు అణగారిన వర్గ వర్గాల కులాల వాళ్ళు మన ఇబ్బంది పెడతానే ఉన్నారు. నిజం చెప్పాలంటే రాజకీయ పరంగా మన ఫ్యూచర్లో జనరేషన్ లేనట్టు చేసే విధంగా మన వేదికలపై కూడా రాకుండా చేసే విధంగా చేస్తూ ఉన్నారు. దీన్ని ఉద్దేశించి పాలమూరు యూనివర్సిటీ బీసీ నాయకులమైనటువంటి మేము ఈ నినాదంతో ముందు ఇంకా ఇటువంటి ఇటువంటివి జరగకుండా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.